ఇంతకుముందు పుదీనా టీ ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది రెండో టీ. అదేమో జనరల్ వాటర్తో, మినరల్ వాటర్తో తయారు చేసింది. ఇదేమో జనరల్ వాటర్తో తయారు చేసిన ఈ టీ. ఆ టీ కన్నా ఈ టీ బాగా బెస్ట్ ఉంటుంది, బాగుంటుంది. కలర్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకనే ఈ ట్యాప్ వాటర్ తోటి ఈ టీ తయారు చేశాను. ఎలా ఉందో చూడండి.
నువ్వు దీంట్లో మాట.
ఈ వాటర్ వేడెక్కేంత వరకు ఉండాలి. అలాగే మనం లెమన్ స్లైసులు కూడా కట్ చేసుకోవాలి. ఈ లెమన్ స్లైసులు మనకు ఒక ఆకర్షణ కోసం మాత్రమే పెట్టుకునేది ఈ టీకి. చూసారుగా, ఇక్కడ హాట్ వాటర్ వేడెక్కాయండి. వాటర్ వేడెక్కింది, బాగా మసిలిన దాకా ఉండాలి. మసిలితేనే అప్పుడే ఈ పుదీనా ఆకుల్ని దాంట్లో వేసుకోవాలి.
ఈ పుదీనా ఆకుల్ని మనకి కావాల్సినన్ని ఒలిసి పెట్టుకున్న ఆకుల్ని కావాల్సినన్ని వేసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ తీసుకున్న వాటర్కి సరిపడా తీసుకోవాలి. వేసిన వెంటనే బాగా తిప్పాలి. ఇలా తిప్పుకోవాలి. ఇలా బాగా ఉడికించుకోవాలి ఈ ఆకుని. అప్పుడే కలర్ బాగా కనపడుతుంది. ఈ టీ గురించి మీరు కూడా ఒక లైక్ చేయండి. మళ్ళీ బాగా తిప్పుకోవాలి ఈ విధంగా. అప్పుడే టీ మిక్స్ అవుతుంది బాగా వాటర్లో. చూసారుగా ఈ mint tea ఎలా ఉందో. ఇంతకుముందు టీ కంటే ఈ టీ బెటర్గా ఉంటుంది. మున్సిపాలిటీ వాటర్తో తయారు చేసింది, జనరల్ వాటర్ ఇది. జనరల్ వాటర్ టీ అయితే టేస్ట్ సూపర్ వస్తుంది, ఒకసారి చూడండి. అందుకోసమే జనరల్ మినరల్ అని పెట్టింది నేను. ఆకర్షణ కోసం కొంచెం పుదీనా కూడా తీసుకోవాలి పైన ఆ టీలో వేసుకోవటానికి. ఈ జనరల్ వాటర్తో తయారు చేసిన ఈ mint tea colour green కలర్లో బాగా గ్రీన్ కలర్ ఎక్కువ వస్తుంది. ప్లస్ టీ టేస్ట్ కూడా బాగుంటుంది, చూస్తానికి నిండు కనపడుతుంది. చూడండి, కావాల్సింటే ఈ వీడియోకి ఆ వీడియోకి జనరల్ వాటర్కి మినరల్ వాటర్కి డిఫరెంట్ ఉంటుంది ఈ టీ. అబ్జర్వ్ బాగా చేయండి. ఈ టీలో మనకు కావాల్సిన హనీ కూడా వేసుకోవచ్చు.
బాబాయ్.
దయచేసి గుర్తు చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, ఇది గ్రీన్ టీ మాత్రం కాదు, mint tea, పుదీనా టీ ఇవి గుర్తుపెట్టుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి మా వీడియోకి. ఈ గ్రీన్ టీలో హనీ కూడా వేసుకోవచ్చు. ఇంకో వీడియోలో కలుద్దాం, ఉంటామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.